ఈ పహల్గామ్ దాడి వల్ల ఏ క్షణంలో అయినా యుద్ధం వచ్చే పరిస్థితి నెలకొంది. అలాగే యుద్ధం రాకపోయినా కనీసం సర్జికల్ స్ట్రైక్స్ లేకపోతే మరికొన్ని చిన్న చిన్న పోరాటాలు జరిగే అవకాశాలు ఉంది కాబట్టి సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రజలైతే బంకర్లను సిద్ధం చేసుకుంటున్నారు. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చాక ఎప్పుడైనా దాడులు జరిగితే, ఇలాంటి అనుకోని సంఘటనలు జరిగితే ప్రజలందరూ కూడా ఈ సరిహద్దుల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ బంకర్లను ఏర్పాటు చేశారు ఈ ప్రజల కోసం. ఆ బంకర్ల లోపలికి వెళ్ళి దాక్కోవచ్చు, అది సురక్షితమైన ప్రదేశం. వాళ్ళకి అక్కడ వంట వార్పు కోసం అన్ని సిద్ధం చేశారనమాట. ప్రస్తుతం అయితే అక్కడ సరిహద్దుల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఏమంటున్నారంటే, మాకు ఇబ్బంది అయిన మాట వాస్తవమే, ఒకవేళ యుద్ధం వచ్చినా లేకపోతే ఈ సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి వచ్చినా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే, కానీ ఖచ్చితంగా ఇప్పుడు ఈ దాడి జరిగినటువంటి ఉగ్రవాదులకి సమాధానం చెప్పాలి, వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష వేయాలి, వాళ్ళు దొరకపుచ్చుకొని వాళ్ళని కాల్చి పడేయాలి. మేము బంకర్లను శుభ్రం చేసుకుంటాం. అలాగే గోధుమల పంట దగ్గరకు వచ్చి గోధుమలు కూడా మా మగవాళ్ళందరూ కూడా కోతకు వెళ్ళారు, వాళ్ళందరూ కూడా కోసి గోధుమలు తీసుకొస్తారు. మా మహిళలందరూ కలిసి బంకర్లను సిద్ధం చేసుకుంటున్నాం. మా మగవాళ్ళందరూ కలిసి పంటను తీసుకొచ్చే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఏదేమైనా సరే ఆయుధాలు లేని సైనికులం మేము, అయినా సరే ఈసారి ఉగ్రవాదులకు మాత్రం గట్టి సమాధానం చెప్పాలి భారత ప్రభుత్వం, ఇదొక్కటే మేము కోరుకుంటున్నామంటూ అక్కడ సరిహద్దుల్లో ఉన్నటువంటి సర్పంచులు, గ్రామ ప్రజలు కూడా మాట్లాడడం జరిగింది మీడియాతో.